Praise Lord. మేము ఇప్పుడు బాపట్ల జిల్లాలో చీరాల పక్కన ఒక పొలంలో ఉన్నాం. యాక్చువల్లీ ఇది శనగలు, వేరుశనగలు తోట. ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు 23వ కీర్తన గుర్తొచ్చింది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిగల చోటలో ఆయన నన్ను పరుండు చేస్తాడు, శాంతికరమైన జలం యొద్దకు నన్ను నడిపిస్తాడని దావీదు మహారాజు చెప్తున్నారు. యెహోవా నా కాపరి, నాకు ఒక కాపరి ఉన్నాడు. నిజంగా మనకెందుకు కాపరి? ఒక గొర్రెలకు కాపరి లేకపోతే ఆ గొర్రెలు గమ్యం చేరలేవు. దానికి సరిగా చూపు లేదు, దానికి సరైన మార్గం తెలియదు. మనకు కూడా యథార్థమైన ఒక కాపరి ఉండాల. కాపరి లేని జీవితం గమ్యం చేరటం కష్టం. మన ప్రయాణం గమ్యం చేరాలని, ఆ గమ్యం ఎక్కడ, ఎట్టు పోవాలి, మంచి కాపరి ఉండాలా. మంచి కాపరి ఉంటేనే ఆ కాపరి మనల్ని చక్కని స్థలంలో చేర్పిస్తాడు. కాపరి లేకపోతే ఇంకొక ప్రమాదం ఏదనగా నక్కలు కుక్కలు అన్నీ గొర్రెల మీద పడతాయి. అది గమ్యం చర్య చేరలేదు, అది ప్రమాదం అయిపోతాయి. అంతమాత్రం కాదు, పక్కన పొలములు అన్నిటిలో వెళ్ళిపోయి తినట కాపరులు చాలా కష్టపడటం మేము చూసాం. కాపరులు దీన్ని తీసుకెళ్ళడానికి పొలముల మధ్యలో తీసుకెళ్ళటం చాలా కష్టంతో తీసుకెళ్లారు. అంటే ఈ గొర్రెలకు తెలియదు ఏది తినొచ్చు ఏది తినకూడదు. నిజంగా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎలాగ నడవాలి, ఎలాగ ఉండాలి అని ఆ కాపరికి తెలిసేది. కాపరితో నడిస్తే నీ జీవితం అద్భుతకరంగా మారుతాయి. కాపరితో నడిస్తే ఆ కాపరి నిన్ను కాపాడుతాడు. నీ మార్గంలో అన్నిటిలో ఆయన నీకు కావులుండి నిన్ను నడిపిస్తాడు. అలాంటి ఒక మంచి కాపరి యేసయ్య. ఈ యేసయ్యను తెలుసుకోవటం, ఆయన ఒక మంచి కాపరి అని తెలుసుకోవటం నా జీవితం అంత రూపాంతరానికి నడిపించింది. ఆ కాపరిని వెంబడించడానికి ఒక కోరిక, ఆ కాపరితో ఉండాలి. ఆ కాపరితో నడిచినప్పుడు నా జీవితంలో గొప్ప మార్పులు వచ్చింది. యథార్థంగా నా జీవితం ఇంత గొప్పగా దీవించబడటానికి కారణం ఒక్కడే, ఆ కాపరి. ఆ కాపరి నన్ను నడిపిస్తున్నాడు, ఆ కాపరి నన్ను కాపాడుతున్నాడు అన్ని విధంగా. దావీదు చెప్పినట్టుగా పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండు చేస్తాడు, శాంతికరమైన జలము యొద్దకు నన్ను నడిపిస్తాడు. అన్ని జలములు మంచిది కాదు, అయితే ఈ కాపరి ఉండే శాంతికరమైన జలం యొద్దకు నడిపిస్తాడు. ఈ కాపరి ఉండే జీవితం గొప్పగా మారుతాయి. ఒకప్పుడు భయంకరమైన శాపములో, భయంకరమైన పాపములో ఉండే ఒక వ్యక్తి యథార్థంగా కాపరితో నడిచినప్పుడు ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టారు. ఆ పాప జీవితం నాలో నుంచి తొలగిపోయి, ఆ శాపాలు నాలో నుంచి తొలగిపోయి, సంతోషం సమాధానం కలిగిన ఒక జీవితం. ఇప్పుడు దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ ఆ కాపరితో నడిచితే, ఈరోజు నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే కాపరితో నడవాలి, కాపరి ఉండాలా, జీవితం ఆశీర్వాదం పొందాలి అని ఒక మంచి నిర్ణయం ఉండే యేసుప్రభుని వెంబడించండి, యేసుప్రభుని కాపరిగా అంగీకరించండి. నీ జీవితం అద్భుతకరమైన వెలుగై మారుతాయి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఇది ఆ కాపరులు ఆ గొర్రెల్ని తన ఆ గమ్యానికి చక్కగా చేర్పిస్తున్నారు. వారి తోడుగా నడిచి దాన్ని అద్భుతకరంగా నడిపిస్తున్నారు. మన జీవిత ప్రయాణం మనం ముగింపులోకి వస్తూ ఉన్నాం. ఆ గొప్ప రాజ్యంలో చేరటానికి, ఆ తండ్రి రాజ్యంలో చేరటానికి ఆ కాపరి యొక్క చేపట్టి మనం నడుస్తాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ నిత్యరాజ్యం చేరవరకు ఆయన చేయి విడువడు. నాకు లేమి కలగదు, పచ్చిగల చోటలో ఆయన నన్ను పరిండు చేస్తాడు. ఈ ఉదయకాలం దావీదు చెప్పినట్టుగా నేను మీతో చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని అద్భుతకరంగా నడిపిస్తాడు. మంచి కాపరిని వెంబడిస్తాం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించిన గాక.